హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సగ్గుబియ్యంతో karbujajuice చేశానండి. ముందుగా టీ గ్లాస్ సగ్గుబియ్యాన్ని బౌల్లో వేసేసుకుని క్లీన్ చేసేసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకుని సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించుకుంటున్నానండి. దానిలోకి హాఫ్ లీటర్ పాలు మరిగించుకుని చల్లారిన పాలను పోసానండి. అవి కూడా పోసి కలుపుకుంటున్నానండి. ఒక బాయిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతూ ఉన్నప్పుడు టూ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని ఒక గ్లాస్ పాలల్లోకి పోసేసి కలుపుకున్నానండి. అవి కూడా పోసేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. మనకి కస్టర్డ్ పౌడర్ పోసిన తర్వాత కలుపుకోవాలండి, లేదంటే ఉండలుగా కట్టేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఒక బాయిల్ వచ్చే వరకు ఉడికితే చాలండి. తర్వాత కర్బూజాని సీడ్స్ తీసేసి పైన పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని జ్యూసర్లో వేసేసుకున్నానండి. ఈ మిల్క్కి సరిపడినంత బెల్లంని నేను కరగబెట్టేసుకుని పోసుకుంటున్నానండి. వన్ గ్లాస్ సగ్గుబియ్యం కాబట్టి వన్ గ్లాస్ బెల్లం వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. ఆల్రెడీ మనకి కర్బూజా స్వీట్నెస్గా ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం చూసుకుని యాడ్ చేసుకోండి. ఈ మిల్క్ అంతా చల్లబడిపోయిన తర్వాత కర్బూజా జ్యూస్ని వేసేసానండి. మనకు చాలా టేస్ట్గా ఉంటుందండి. గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. సర్వ్ చేసుకుని పైనుంచి నేను గార్ గార్నిష్ కోసం బాదం పప్పుల్ని ఓవర్ నైట్ అంతా సోక్ చేసినవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. బయట నుంచి ఎండలో నుంచి వచ్చినప్పుడు చల్ల చల్లగా దీన్ని తీసుకుంటే టేస్ట్గా ఉంటుంది, చలవ కూడా చేస్తుందండి. ఇలా ట్రై చేయొచ్చు. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరూ చక్కగా ఇష్టపడి తాగే డ్రింక్ అండి. మనం బయట జ్యూస్లు కాకుండా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్సే, హ్యాపీగా తాగేసేయచ్చండి. ఎన్ని గ్లాసులైనా తాగొచ్చు, నో ప్రాబ్లం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.